డ్రాలో పదమూడవ జత శ్రీ వీరభద్రస్వామి ఆశీస్సులతో తరారి రామానాయుడు అండ్ బ్రదర్స్ వెనక్కి గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చివరి జత వారు రెడీగా రావాలా? ఆలస్యం చేయకుండా. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల వెనకంజలో ఉన్నాయి. వీరభద్రస్వామి ఆశీస్సులతో తలారి రామానాయుడు అండ్ బ్రదర్స్ వణికిదిని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పద్నాలుగవ జతగా పద్నాలుగవ జత వారు బయలుదేరి రావాలా. శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రెహమాన్ ఖాన్ తల్లి గ్రామం, కాజీపేట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వైవిఆర్ఆర్ అండ్ బ్రదర్స్ ఏరాసు వెంకటరెడ్డి గారు తాటిగుట్ల వారి జత రెడీగా రావాలా.
ఆ? ఆ, ఆ. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకుని ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఏయ్! ఏమదే? ఆ! ఆ! ఆకలి వేళ. ఆ, ఆ.
కేక! మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు స్థానాలకు వెనకబడి ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీ వీరభద్రస్వామి ఆశీస్సులతో తలారి రామానాయుడు అండ్ బ్రదర్స్, వనికిరిదన గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అలా తదుపరి డ్రాలో చివరి జత వారు ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు అండ్ కమాండ్స్ ఏరాసు వెంకట్రామరెడ్డి గారు కాడిగట్ల వారు బయలుదేరి రావాలి. కాడి కట్టుకొని రెడీగా ఉండాలా?
ఆ! ఏకలో విధుల్లో ఆహా! కేక! ఆహా! ఏకలో విధుల్లో చివరి జత వారు బయలుదేరి రావాలా, వచ్చి కాడి కట్టుకోవాలన్నా మీరు. ఆ! ఆ! కేకలు అలా విధుల్లో కేకలేయాలా, చివరికి వెళ్ళిపోతా మరి. ఆ!
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని ఒకటి రెండు మూడు నాలుగు ఐదవ స్థానాలకు వెనుకబడి ఆరవ స్థానానికి ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రావాలా చివరి జత వారు బయలుదేరి రావాలన్నా మీరు. ఆ కేక ఆ కేక ఆ కేకలు విధుల్లో కేరింతలు. ఆ కేక. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి వెనకబడి ఆరవ స్థానానికి పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి ముప్పై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆరవ స్థానానికి ముందంజలో కొనసాగుతున్నాయి.
కావాలా ఇరుగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, కమాండ్ ఏరాసు వెంకటరెడ్డి గారు, తాటికట్ల వారు బయలుదేరి రావాలా?
భార్గవరెడ్డి గారు జతను తీసుకురావాలండి, ఆలస్యం లేదు. రఘురామరెడ్డి గారు రావాలా?
కేకలేయాలా రైతు సోదరులారా, చివరికి వెళ్ళిపోతా మరి. కేకలు విధులు. రైతు సోదరులారా గట్టిగా విధులు కేకలేస్తా చివరికి వెళ్ళిపోతా మరి. కేక. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాలు పూర్తి చేసుకుని ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. సమయం మీకు ఐదు నిమిషాలు ఉన్నది.
అటు చివరికి వెళ్ళి తిరిగి ముప్పై అడుగుల అరంగులం లాగితే ఏడవ స్థానంలో కొనసాగుతారు. అటు చివరికి వెళ్ళి తిరిగి ముప్పై అడుగుల అరంగులం లాగితే ఏడవ స్థానంలో కొనసాగుతారు. ఆ? ఆ? సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. రైతు సోదరులారా గట్టిగా విజిల్లు కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాం మరి. ఆ, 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 ఆ. ఆహా. కేక. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని పదహారు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో ముప్పై అడుగుల అరంగులం లాగితే ఏడవ స్థానంలో కొనసాగుతారు. సమయం మీకు మూడు నిమిషాలు ఉన్నది. ప్రస్తుతానికైతే ఏడవ స్థానంలో ఉన్నాయి. ఆరవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి తిరిగి ఇరవై ఆరు అడుగుల ఎనిమిదిన్నర ఇంచు దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో కొనసాగుతారు. కేకలేయాలి మరి, అవకాశాలు ఉన్నాయి మరి. ఆరవ స్థానానికి ఇటు చివరికి వచ్చి తిరిగి ఇరవై ఆరు అడుగుల ఎనిమిదిన్నర ఇంచు దూరాన్ని లాగాల. ఆ? సమయం మీకు రెండు నిమిషాలు ఉన్నది. ఆ? ఆ?
అటు చివరికి వెళ్లి తిరిగి ఇరవై ఆరు అడుగుల ఎనిమిదిన్నర ఇంచు దూరాన్ని లాగితే ఆరవ స్థానంలో కొనసాగుతారు. ఆ! కేక!
బాబు కర్రలమ్మా, కర్ర కర్రను.
అలా తీసుకో. సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. ఎనిమిదో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాలు పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో ఇరవై ఆరు అడుగుల ఎనిమిదిన్నర ఇంచు దూరాన్ని లాగితే ఆరవ స్థానంలోను, నూట ముప్పై ఎనిమిది అడుగుల అరంగుళం లాగితే ఐదవ స్థానంలో కొనసాగుతారు. ఇరవై ఆరు అడుగుల ఎనిమిదిన్నర ఇంచు దూరాన్ని లాగాల. ముప్పై సెకండ్లు ఉన్నది, అవకాశాలు ఉన్నాయి. సమయం ఇరవై సెకండ్లు. నూట ముప్పై ఎనిమిది అడుగుల అరంగుళం లాగితే ఐదవ స్థానం. పది సెకండ్లు, ఐదు సెకండ్లు. సమయం పూర్తయినది. జత శ్రీ వీరభద్రస్వామి ఆశీస్సులతో తలారి రామానాయుడు అండ్ బ్రదర్స్ వనికిందిని గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండు వేల నాలుగు వందల తొంభై ఆరు అడుగుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి.